Hi hello నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. అయితే మెగాస్టార్ చిరంజీవి నటించిన ఆల్ టైమ్ బ్లాక్ బాస్టర్స్ లో ఇంద్రా సినిమా ఒకటి. ఇప్పుడు ఆ సినిమా రీ రిలీజ్ చేస్తున్నట్టు వైజయంతి మూవీస్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఈ సినిమా రీ రిలీజ్ వాయిదా పడుతున్నట్లు కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. ఆ మెగాస్టార్ చిరంజీవి కెరియర్ లోని గుర్తుండిపోయే చిత్రాల్లో ఇంద్రా సినిమా ఒకటి. అప్పటి వరకు ఫ్యాక్షన్ సినిమాలకు బాస్ సెట్ కారు, మాస్ కామెడీ సినిమాలకు మాత్రమే సెట్ అవుతారు అనుకున్న నోళ్లను మూపించాడు మెగాస్టార్. దర్శకుడు బి గోపాల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు వైజయంతి మూవీస్ లో బ్యానర్ పై అశ్విని దత్ నిర్మించారు. చిన్ని కృష్ణ స్టోరీని అందించారు. రెండు వేల రెండులో జూలై ఇరవై నాలుగో తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ టాక్లతో ఆ మంచి సక్సెస్ అయితే అందుకుంది. దాదాపు ఆ రోజుల్లోనే యాభై ఐదు కోట్ల షేర్ను వసూలు చేసింది ఈ సినిమా. అయితే ఈ సినిమా రీసెంట్ గా ఇరవై రెండేళ్లు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మెగాస్టార్ బర్త్డే కానుకగా ఆగస్ట్ ఇరవై రెండున ఇంద్రా సినిమాను రీ రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే తాజాగా ఈ చిత్రం రీ రిలీజ్ వాయిదా పడుతున్నట్లయితే సమాచారం వచ్చింది. ఎందుకంటే ఈ సినిమాకు వారం ముందే నాలుగు సినిమాలు థియేటర్లో రిలీజ్ కాబోతున్నాయి. ఇందులో మూడు సినిమాలు పెద్దవి. దీంతో ఈ సినిమా విడుదలైన వారానికే రీ రిలీజ్ ఉండటంతో ఇందిరా ఎఫెక్ట్ ఆ సినిమాలపై ఉంటుందేమో, ముఖ్యంగా కలెక్షన్ల పైన ప్రభావం పడే అవకాశం ఉందంటూ మేకర్స్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. కాగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇందిరాలో సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ హీరోయిన్లుగా నటించగా ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో నటించారు. వైజయంతి మూవీ బ్యానర్స్ పై అశ్విని దత్ ఈ సినిమాని నిర్మించాడు. ఏది ఏమైనా మూవీ రీ రిలీజ్ కాకపోతే మాత్రం ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్ అవుతారు. మరి ఆ సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? చిరు సినిమా ఆ సినిమాల కోసం ఆగటం కరెక్ట్ అంటారా? మరి ఆ ఫ్యాన్స్ కోరిక మేరకు రిలీజ్ చేయటమే కరెక్ట్ అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి HashtagU.